Yadadri Bhuvanagiri జిల్లా రాజాపేట మండలం రఘునాథపురం గ్రామానికి చెందిన పద్మశాలి జిల్లా రాష్ట్ర నాయకులు గురువారం నాంపల్లిలోని హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిన చేనేత పవర్లూమ్స్ కార్మికుల ముఖ్య సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా చేనేత జౌళి శాఖ కమిషనర్ శ్రీమతి శైలజ రామయ్యర్ పాల్గొని వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన చేనేత పవర్లూమ్స్ కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ శైలజ రామయ్యర్కి రఘునాథపురం మాజీ సర్పంచ్, యాదాద్రి జిల్లా పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు గాడిపల్లి శ్రవణ్ కుమార్ పవర్లూమ్స్ త్రిప్టు పథకం సమస్య గురించి, చేనేత పవర్లూమ్స్ కార్మికుల రుణమాఫీ, ఉచిత కరెంటు గురించి వినతి పత్రం అందజేసి సమస్యను ఈ విధంగా వివరించడం జరిగింది. పవర్లూమ్ కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన త్రిప్టు పథకమే మే 2025న ముగిసింది. త్రిప్టు పథకం ముగిసి 10 నెలలు అవుతున్నా ఇంకా ప్రారంభం కాలేదని, త్రిప్టు పథకం ప్రారంభం చేసే విధంగా చేనేత జౌళి శాఖ మంత్రితో మాట్లాడి వెంటనే తిరిగి త్రిప్టు పథకం ప్రారంభించాలని, త్రిప్టు పథకం చేనేత కార్మికులకు 8% డిపాజిట్ చేస్తే వారి ఖాతాకు ప్రభుత్వం 16% జమ చేయుచుంది. 1200 జమ చేస్తే 2400 ఇస్తుంది. అదే మాదిరిగా పవర్లూమ్ వారికి జమ చేయాలని కోరటం జరిగింది. అదేవిధంగా ఏపీలోని మగ్గాలకు ఉచిత విద్యుత్ అమలు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏప్రిల్ 1 నుంచి ఈ స్కీమ్ అమలు చేయాలని నిర్ణయించింది. 500 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తుందని, తమిళనాడులో మరమగ్గాలకు 750 యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నారని, అదేవిధంగా మన తెలంగాణలో కూడా ప్రభుత్వం అమలు చేయాలని, చేనేత పవర్లూమ్ కార్మికులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ సానుకూలంగా స్పందించి పై సమస్యలు చేనేత మంత్రితో చర్చించి అతి త్వరగా అమలయ్యే విధంగా ప్రభుత్వానికి నివేదిక పంపుతామని తెలిపారు. ఈ సందర్భంగా చేనేత జౌళి శాఖ కమిషనర్ని చేనేత శాలువాతో ఘనంగా సన్మానించి ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో రఘునాథపురం మాజీ సర్పంచ్, జిల్లా ఉపాధ్యక్షులు గాడిపల్లి శ్రవణ్ కుమార్ నేత, తెలంగాణ రాష్ట్ర యువజన సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ సామల భాస్కర్ నేత, నాయకులు గొట్టిపాముల సిద్దిరాములు నేత, రిపీట్ గోలీ కిరణ్ కుమార్ నేత తదితరులు పాల్గొన్నారు.
రఘునాథపురం.
యాదాద్రి జిల్లా. అక్కడ డిఫరెంట్ వెరైటీస్ తయారు చేస్తారు సార్.
డిఫరెంట్ వెరైటీస్ అంటే ఏమేమి?
డిఫరెంట్ వెరైటీస్ అంటే కొంతమంది టవల్స్ తయారు చేస్తారు, కాటన్ టవల్స్. కొంతమంది లుంగీలు తయారు చేస్తారు. కొంతమంది మాకు బాంబే ఎక్స్పోర్టర్ వాళ్ళు ఆర్డర్ ఇస్తారు. ఏది ఉగాండా, ఆఫ్రికన్ కంట్రీస్ పోయే లుంగీలు, ఇట్లా dress material, tribal dress material. మన దగ్గర లంబడోళ్ళు ఎట్లయితే వేసుకుంటారో అలాంటి ఇస్తారు. కానీ ఓన్లీ మ్యానుఫ్యాక్చర్ మేము, వాళ్ళే ఎక్స్పోర్టర్, వాళ్ళే ఓన్లీ జాబ్ వర్కే మాకు, జాబ్ వర్కే.
ప్రింటింగ్ వాళ్ళే అంటే
Job work.
కాకపోతే ఏంటంటే ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయ్యి అక్కడ పోయి ఏం ప్రాసెసింగ్ కాదు. ఇక్కడనే అంత అయ్యి ప్యాకింగ్ అయ్యి only design number, code number ఇస్తే వాళ్ళు ఖాళీ పంపించడమే తప్ప ఏం లేదు.
ప్రింటింగ్
లే, అన్ని రకరకాల వాళ్ళు ఆర్డర్స్ ఇస్తారు, ఆ ప్రకారం తయారు చేస్తాము. ఫినిషింగ్ కూడా ఇక్కడ చేసి ప్యాకింగ్ చేసి కూడా మేమే ఇవ్వాలి.
నేతలనే వస్తుంది.
వాళ్ళ లేబుల్ వాళ్ళదే, మ్యానుఫ్యాక్చర్ లేబుల్ వాళ్ళదే ఉంటుంది, మాది ఉండదు. కానీ మాకు వచ్చేది వేజెస్ వస్తాయి అంతే. మళ్ళీ ఇప్పుడు మీరు కనుక ఇది ఇస్తే వేజెస్ ఎట్లా అంతే. ఇక మళ్ళీ అనేది రెగ్యులర్ అంటే ఒక 9 మంత్స్ అట్లా ఉంటుంది, అప్పుడప్పుడు ఉండదు.
రెగ్యులర్గా వర్క్ ఉంటుందా?
వాళ్ళకు సీజన్ లేనప్పుడు ఆర్డర్ ఉండదు. 7 మంత్స్ 8 మంత్స్ అయితే పక్కా వర్క్ ఉంటుంది, ఒక 4 మంత్స్ వర్క్ ఉండదు. లేనప్పుడు ఇక ఇంకేదైనా ఆల్టర్నేటివ్ చూస్తారు, లేదంటే కూర్చుంటారు.
మనం వీళ్ళకి టెంపుల్ టవల్స్ కూడా పిలిచినాం మేడం.
ఆ టవల్స్ నేను 500 ఇచ్చాను. తర్వాత నేను ఆ జాకార్డు వేరే
వీళ్ళకి ఆర్డర్ ఇచ్చినాం మనం.
ఇంకోటి పోచంపల్లి ఇక్కడ తయారు చేస్తారండి.
ఆర్డర్, పాత ఆర్డరు కొంచెం ఇబ్బంది అయ్యి చేయలేకపోయినా ఈసారి చేస్తలేను.
పోచంపల్లి ఇక్కడ ఉందా?
నెక్స్ట్ జిల్లా నెక్స్ట్
నల్గొండ డిస్ట్రిక్ట్ సార్ మాది.
ఇప్పుడు అంటే మేడం థ్రిఫ్ట్ కట్టకపోతే ఇన్సూరెన్స్ రాదు కదా.
ఒకటి మేడం, థ్రిఫ్ట్ ఫండ్ కట్టే వాళ్ళకే ఇన్సూరెన్స్ వర్తిస్తుంది అని అంటున్నారు మేడం.
ఇప్పుడు 8 మంత్స్ నుంచి లేదు కదా.
థ్రిఫ్ట్ ఫండ్ కట్టే వాళ్ళకే ఇన్సూరెన్స్ వర్తిస్తుంది అని అంటున్నారు.
అవును,
జియో ట్యాగ్తో సంబంధం లేదు, థ్రిఫ్ట్ ఫండ్ కంపల్సరీ కట్టాలి.
మా రిక్వెస్ట్ ఏంది మేడం, జియో ట్యాగ్ ఉంటే ఇన్సూరెన్స్ ఇవ్వండి.
లేదు లేదు, పవర్ లూమ్లో ఆ ఎక్సెప్షన్ ఒకటి మనం చేయించాలి, because we have not been able to settle the matter.
ఈ థ్రిఫ్ట్
Yeah, మేము మాట్లాడతాం, మా వాళ్ళతో మాట్లాడతాం.
మేడం కొంచెం ఇంకొకటి మేడం, ఇప్పుడు మేము 1-2 మగ్గాల వాళ్ళం పవర్లు వాళ్ళం కూడా ఇప్పుడు చేనేతలతో సమానమే. వాళ్ళకి థ్రిఫ్ట్లో మీరు డబల్ ఇస్తున్నారు అమౌంట్, మాకు సింగిల్ ఇస్తున్నారు. మేము కూడా 10 అవర్స్ నిలబడాల్సిందే. Man operated power loom, not automatic.
డబ్బు వస్తే చాలే, మా పరిస్థితి అర్థం
మీరు మీకు పూర్తి అనుభవం ఉంది మేడం, మీరు మంత్రిని కూడా ఒప్పేయగలుగుతారు. దయచేసి మీరు మా మందు దయించి మీరు ఇవ్వాలి మేడం.
లేదు లేదు,
కూర్చోండి మీరు కూర్చోండి, కూర్చోండి పెద్ద మనిషి.
అట్లాగే.